ప్రస్తుత కాలంలో ఎవరినీ నమ్మలేకపోతున్నాం. ఇబ్బందుల్లో ఉన్నారు కదా అని సాయం చేద్దామని పనిలో పెట్టుకుంటే తిన్నింటికే కన్నం వేస్తున్నారు. పట్టుమని పది నెలలు కూడా పనిచేయడం లేదు. అత్యాశకు పోయి అన్నం పెట్టిన చేతినే నరికేస్తున్నారు. పెద్దవాళ్లకు సాయంగా ఉంటారని పెట్టుకున్న పని మనుషులు పక్కదారి పడుతున్నారు. నగలు నగదుపై కన్నేసి పథకం ప్రకారం కాజేస్తున్నారు. అడ్డొచ్చిన యజమానులను హత్య చేసేందుకు వెనకాడటం లేదు. కర్నూలులో ఇటీవల ఓ పని మనిషి వృద్ధురాలిని హత్య చేసి నగలతో ఉడాయించింది. సాంకేతిక ఆధారాలతో పోలీసులు నిందితురాలిని పట్టుకున్నారు.
కర్నూలు గణేష్ నగర్ సమీపంలోని సాయి వైభవ నగర్లో కాటసాని శివలీల అనే వృద్ధురాలి హత్య కేసును పోలీసులు ఛేదించారు. సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా ఆ ఇంట్లోకి ఓ మహిళ వెళ్లినట్లు గుర్తించిన పోలీసులు దాదాపు ముప్పై సీసీ కెమెరాలను జల్లెడ పట్టి అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించారు. వేలిముద్రల ఆధారంగా అసలు నిందితురాలిని పట్టుకున్నారు. యజమానురాలిని చంపి నగలతో సహా ఉడాయించింది ఆ ఇంట్లో ఉండే పనిమనిషేనని తేల్చారు. భర్త చనిపోవడంతో ఒంటరిగా ఉంటున్న శివలీలకు ఆమె అల్లుడు, కుమార్తె తోడుగా ఉంటున్నారు. కుమారుడు అమెరికాలో వైద్యుడిగా స్థిరపడ్డారు. మధ్యాహ్నం భోజనం చేయడానికి అల్లుడు ఇంటికొచ్చేసరికి రక్తపు మడుగులో పడి ఉన్న శివలీలను చూసి హతాశుడయ్యాడు. వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్న పోలీసులు ఐదు ప్రత్యేక బృందాలను నియమించి దర్యాప్తు చేపట్టింది. సుమారు ముప్పై సీసీ కెమెరాల ఫుటేజ్ పరిశీలించిన పోలీసులు ఓ మహిళ శివలీల ఇంట్లోకి వెళ్లడాన్ని గుర్తించారు. అనుమానితులందరినీ అదుపులోకి తీసుకుని వారి వేలిముద్రలు సరిపోల్చారు. చివరకు పనిమనిషి కురవ వరలక్ష్మి ఈ దారుణానికి ఒడిగట్టిందని తేల్చారు. శివలీల ఇంట్లో పనిచేసిన వరలక్ష్మి ఇటీవలే మానేసింది. అక్కడ పనిచేసేప్పుడు శివలీల బంగారు ఆభరణాలు చూసి ఆమెకు దుర్బుద్ధి పుట్టింది. ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు ఏ ఏ సమయానికి ఇంటికి వస్తారన్న ఓ అంచనా ఉన్న వరలక్ష్మి పథకం ప్రకారం శివలీల ఇంటికి వచ్చింది. మళ్లీ పనికి వస్తానమ్మగారు అంటూ ఆమెతో మాట కలుపుతూనే ఒక్కసారిగా రోకలి బండతో తలపై మోదడంతో శివలీల అక్కడికక్కడే కుప్పకూలిపోయింది.
ఆమె ఒంటిపై ఉన్న బంగారు గొలుసు, చేతికి ఉన్న గాజులతో పాటు పడకగదిలో ఉన్న రెండు బ్యాగులను తీసుకుని ఇంటి వెనక ఉన్న గోడ దూకి పారిపోయింది. పోలీసులు సాంకేతిక ఆధారాలతో వెల్దుర్తి మండలం చెట్ల మల్లాపురంలో వరలక్ష్మిని అరెస్టు చేశారు.
ఓల్డ్ ఏజ్ ఉమెన్ టౌన్ మధ్యలో చనిపోవడంతో చాలా సెన్సేషనల్ కేసుగా మనం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము. దాదాపు థర్టీ సీసీటీవీ కెమెరాస్ మనం ఇన్ మొత్తం డీటెయిల్డ్గా చూసి అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. సీన్ ఆఫ్ ఆఫెన్స్లో చాలా ఫింగర్ ప్రింట్స్ లిఫ్ట్ చేయడం జరిగింది. సో ఈ ఫింగర్ ప్రింట్ మనం సస్పెక్ట్స్తో కంపేర్ చేసుకుంటూ వెళ్ళి మనం ఒకరినొకరిని ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళాము. సో ఫైనల్గా ఒక సీసీటీవీ ఫుటేజ్లో సస్పిషియస్ మూమెంట్ ఒక లేడీది కనిపించింది. సో ఆ లేడీస్ సీసీటీవీ అందరికీ ఇంటి వాళ్ళకి, ఇంటి పైన ఉన్న టెనెంట్స్కి చూపిస్తే ఇది ఇంతకు ముందు ఉన్న ఈ ఆ ఇంట్లోనే ఇంతకు ముందున్న పని ఆమె, ఆమె పేరు కురువ వరలక్ష్మి. సో ఆమెని మనం అరెస్ట్ చేసి <clears throat> check చేస్తే ప్రాపర్టీ ఏమేమి పోయిందో ఆ ప్రాపర్టీ అన్నీ ఆమె దగ్గర రికవర్ చేశాము.
నిందితురాలు నుంచి ఆరు తులాల బంగారు గొలుసు, నాలుగు గాజులతో పాటు వన్ గ్రామ్ బంగారు ఆభరణాలు, బ్యాంకు పాసుపుస్తకాలు స్వాధీనం చేసుకున్నారు. ఎవరినైనా పనిలో పెట్టుకునేటప్పుడు వారి పూర్తి వివరాలు తెలుసుకోవాలని పోలీసులు సూచించారు. బాగా తెలిసిన వాళ్లనే పనిలో కుదుర్చుకోవాలని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఒంటరి మహిళలు ఉండే ఇంట్లో సీసీ కెమెరాలు తప్పనిసరిగా అమర్చుకోవాలని సూచిస్తున్నారు.